ఈరోజు కర్ణాటక స్పెషల్ రాగి పుడ్డింగ్. ఒక గ్లాసు రాగులు తీసుకొని 24 అవర్స్ నానబెట్టాలి. 24 గంటలు వాటర్లో నానబెట్టాలి. బాగా నానిన తర్వాత అవి ఒక మిక్సీ జార్లో తీసుకొని పచ్చి కొబ్బరి ముక్కలుగా చేసి దాంట్లో వేసి మిక్సీ పట్టాను. ఒక గ్లాసు రాగులకు 2 గ్లాసుల నీళ్లు తీసుకున్నానండి. ఆ నీళ్లు పోసి చక్కగా మెత్తగా బట్టి పాలలాగా తీసుకోవాలి. అవి పేస్ట్ చేసాం కదా మిక్సీలో, పాలలాగా తీసుకొని ఒక క్లాత్లో అట్లా వడబట్టుకోవాలండి. తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఆ పాలని పోయాలి. ఆ పాలని పోసి స్టవ్ సిమ్లో పెట్టేసి కలుపుతూ ఉండాలి. కలుపుతూ సిమ్లో పెట్టుకొని చక్కగా కలుపుతూ దాంట్లో చిన్న బెల్లం గడ్డ సరిపడంత వేసేసుకోవాలి. చక్కగా వేసి కలుపుతూ ఉండండి. తర్వాత యాలకులు వేసుకొని కలిపి ఒక స్పూన్ నెయ్యి, టేస్ట్ కొరకు ఒక స్పూన్ నెయ్యి వేసి చక్కగా కలిపేసి కొంచెం అలా వచ్చిన తర్వాత తీసేయండి. ఇంకా ఆ బెల్లం అవి కరిగితే చాలు. తీసేసి ఒక బౌల్కి నెయ్యి రాసుకొని దాంట్లో ఈ కరిగిన రాగుల మిశ్రమాన్ని చక్కగా చాలండి, అట్లా అంతవరకు చాలు. కలిపేసుకుంటే ఆ మిశ్రమం చక్కగా చూడండి ఎలా అయిందో, గడ్డలు లేకుండా కలుపుతూనే ఉండాలి. అలా అయిపోయిన దాన్ని తీసి ఆ బౌల్లో వేసుకోండి. వేసుకొని ఖచ్చితంగా ఒక హాఫ్ అన్ అవర్ అయితే అలా ఉంచండి, మధ్యలోనే వస్తుంది, చూసుకోండి. చూసుకున్న నేనైతే హాఫ్ అన్ అవర్ ఉంచానండి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో పెట్టాను, బోర్లు ఇచ్చాను ఆ ప్లేట్. చూడండి ఎంత బాగా వచ్చిందో, అసలు చక్కగా కేక్ లాగా ఉందండి. దాన్ని కట్ చేసేసి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోండి. మెత్తగా జున్నులాగానే ఉంది. పిల్లలు ఇష్టంగా తింటారు, చాలా బలము, హెల్దీ ఫుడ్. పచ్చి కొబ్బరి మంచిదే, రాగులు మంచిదే. దాంట్లో మనం ఏవి కూడా విలువైన వేయలేదు. ఇంట్లో సులభంగా చేసుకునే పద్ధతిలోనే చేశాను. చూడండి ఎంత మెత్తగా జ్యూసీ జ్యూసీగా ఉందో, అలా ఉంటుంది. చక్కగా చేసుకొని తినండి.
ఇది ఒక 1 డే 2 డేస్ వరకు బయటనే ఉంచుకోవచ్చండి. నేనైతే ఎక్కువ ఏం చేయలేదండి, కొంచెమే చేసుకున్నా. మా వాళ్ళు ఎప్పుడూ తింటూనే ఉంటారు, చక్కగా ఎప్పటిదప్పుడే తింటారు. ఆ మిశ్రమాన్ని సమ్మర్లో చాలా వేడి తక్కువగా ఉంటుంది. Thank you అండి.